బయోగ్రఫీ. ప్రభాస్ పూర్తి పేరు ఉప్పలపాటి ప్రభాస్ రాజు. ప్రముఖ నటుడు కృష్ణంరాజు సోదరుని కుమారుడు. 1979 అక్టోబర్ 23న చెన్నైలో జన్మించారు. శివకుమారి, సూర్యనారాయణ రాజు వీరి తల్లిదండ్రులు. అతనికి ఒక సోదరుడు ప్రబోధ్ మరియు ఒక చెల్లెలు ప్రగతి ఉన్నారు. ఇతను ప్రముఖ నటుడు కృష్ణంరాజు సోదరుని కుమారుడు. ప్రముఖ నటులు గోపీచంద్, అల్లు అర్జున్, రానా దగ్గుబాటి, మంచు మనోజ్ కుమార్ ప్రభాస్కు మంచి స్నేహితులు. ఈశ్వర్ సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమకి పరిచయమైన ప్రభాస్ ఆ తర్వాత వర్షం, ఛత్రపతి, బిల్లా, డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్, మిర్చి, బాహుబలి వంటి సినిమాలు నటించి తెలుగు సినీ పరిశ్రమలో తనకంటూ ఒక స్థానం ఏర్పరచుకున్నాడు. ప్రభాస్ అభిమానులు డార్లింగ్ అని ముద్దుగా పిలుచుకుంటుంటారు. బాహుబలి చిత్రంతో ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇంకా బాహుబలి పార్ట్ 2తో భారతీయ చిత్ర పరిశ్రమలో ఏ హీరో నమోదు చేయని బాక్సాఫీస్ రికార్డులను తిరగరాశాడు. తాజాగా సలార్తో పరకాలించాడు. ఈ సినిమా మంచి టాక్ని బాక్సాఫీస్ దగ్గర సొంతం చేసుకుంది. ఇక బాహుబలితో వచ్చిన క్రేజ్ వల్లే థాయిలాండ్లోని మేడమ్ తుసాడ్స్ మ్యూజియంలో బాహుబలి రూపంలో ఉన్న మా ప్రభాస్ మైనపు బొమ్మ పెట్టారు. దక్షిణాది నుంచి ఈ ఘనత అందుకున్న మొదటి హీరో ప్రభాసే. రెబల్ స్టార్ కృష్ణంరాజుతో ప్రభాస్ రెండు సినిమాల్లో నటించాడు. బిల్లా, రెబల్ లాంటి మాస్ సినిమాలో ఇద్దరూ కలిసి నటించారు. ఈ రెండు సినిమాలో బాక్సాఫీస్ దగ్గర విజయాన్ని సాధించలేకపోయినా వీళ్ళిద్దరు కలిసి నటించడం ఫ్యాన్స్కు ఆనందాన్నిచ్చింది. ప్రభాస్ గురించి కొన్ని తెలియని నిజాలు. 1979 అక్టోబర్ 23న పశ్చిమ గోదావరి జిల్లా మొగల్తూరులో జన్మించారు. ఆయన అసలు పేరు ఉప్పలపాటి ప్రభాస్ రాజు. 2002లో కృష్ణంరాజు నట వారసుడిగా ఈశ్వర్ సినిమాతో తెలుగు పరిచయమయ్యారు. ఈశ్వర్ సినిమాతో ఎంట్రీ ఇచ్చిన 2004లో చేసిన వర్షం చిత్రం ప్రభాస్కు సినీ కెరీర్ను మలుపు తిప్పింది. హీరోగా ప్రభాస్కు మూడో సినిమా. ఈ మూవీతో ప్రభాస్ తన కెరీర్లో మొదటి కమర్షియల్ హిట్ అందుకున్నాడు. ఆ తర్వాత అడవి రాముడు, చక్రం లాంటి సినిమాలు ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేదు. చక్రం మూవీతో డిఫరెంట్ మూవీస్ చేయగలడు అని ప్రూవ్ చేసుకున్నాడు. ఈ సినిమాతో విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు ప్రభాస్. ప్రభాస్ సినీ కెరీర్లో పెద్ద బ్రేక్ ఇచ్చిన సినిమా ఛత్రపతి. రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా ప్రభాస్ను యాక్షన్ హీరోగా నిలబెట్టింది. ఛత్రపతి సినిమాలో యాక్షన్ మాత్రమే కాదు, సెంటిమెంట్ను కూడా అదే స్థాయిలో పండించి మెప్పించాడు ప్రభాస్. ఈ మూవీ క్లైమాక్స్ సీన్స్ ప్రేక్షకులను కట్టిపడేశాయి. ఈ సినిమాతో ప్రభాస్ డైలాగ్ డెలివరీ పూర్తిగా మారిపోయింది. ఛత్రపతి తర్వాత ప్రభాస్ విభిన్న పాత్రలను పోషించాడు. పౌర్ణమిలో క్లాస్ క్యారెక్టర్, యోగిలో మదర్ సెంటిమెంట్తో కలిపిన యాక్షన్, మున్నాలో వెరైటీ యాక్షన్, బుజ్జిగాడులో ఫుల్ మాస్ క్యారెక్టర్తో పాటు కామెడీని పండించాడు. బిల్లా మూవీతో తన నటనలోని మరో కోణాన్ని ప్రేక్షకులు చూపించాడు ప్రభాస్. ఈ సినిమాలో డబుల్ రోల్లో ఆడియన్స్తో బాగా కనెక్ట్ అయ్యాడు. అండర్ వరల్డ్ డాన్గా కనిపించాడు. మాస్ పాత్రలు మాత్రమే కాకుండా డార్లింగ్ వంటి డిఫరెంట్ మూవీస్ చేశాడు. అప్పటి వరకు ప్రభాస్లోని మాస్ను మాత్రమే చూసిన ప్రేక్షకులు ఈ సినిమాతో ప్రభాస్లోని నటుడిని చూశారు. ఆ తర్వాత చేసిన మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాతో ఫ్యామిలీ ఆడియన్స్కు దగ్గరయ్యాడు ప్రభాస్. ప్రభాస్ రేంజ్ను మరింత పెంచిన మూవీ మిర్చి. ఈ సినిమాతో టాలీవుడ్ టాప్ హీరో అయ్యాడు. ఈ సినిమా లవ్, యాక్షన్, ఫ్యామిలీ ఎంటర్టైనర్గా ఆడియన్స్ను బాగా ఆకట్టుకుంది. తెలుగు సినిమా స్థాయిని హాలీవుడ్ రేంజ్కి మార్చిన సినిమా బాహుబలి. ఇందులో బాహుబలిగా ప్రభాస్ యాక్షన్స్ అందరినీ మెస్మరైజ్ చేసింది. ఈ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా ప్రభాస్ పేరు మారుమోగింది. రెబల్ స్టార్ పేరు హాలీవుడ్ వరకు వెళ్ళింది. ఇంకా బాహుబలి పార్ట్ 2తో భారతీయ చిత్ర పరిశ్రమలో ఏ హీరో నమోదు చేయని బాక్సాఫీస్ రికార్డులను తిరగరాశారు. తాజాగా సలార్తో పలకరించారు. పెదనాన్న కృష్ణంరాజుతో ప్రభాస్ 17 ఏళ్ల సినీ కెరియర్లో సాహోతో కలిపి ఇప్పటి వరకు 20 సినిమాలు చేశారు. హిందీలో అజయ్ దేవ్గన్ నటించిన యాక్షన్ జాక్సన్ గెస్ట్ రోల్ చేశాడు. చేసింది తక్కువ సినిమాలే అయినా గుర్తుండే పాత్రలతో ప్రేక్షకుల మదిలో డార్లింగ్గా, ఛత్రపతిగా, బాహుబలిగా చెరగని ముద్ర వేశాడు. ప్రభాస్ తొలి హిందీ సినిమా బాహుబలి అని చాలామంది అనుకుంటారు. కానీ బాహుబలి కంటే ముందు బాలీవుడ్లో యాక్షన్ జాక్సన్ అనే సినిమాలో గెస్ట్ రోల్లో చేశాడు ప్రభాస్. ప్రభాస్కి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఇతడు హీరో అవుదామని ఎప్పుడూ అనుకోలేదు. స్వతహాగా భోజన ప్రియుడైన ఈ హీరో మంచి హోటల్స్ పెడదామని అనుకున్నాడు. హోటల్ బిజినెస్నే కెరీర్గా మలుచుదామనుకున్నాడు. కానీ అనుకోకుండా హీరోగా మారాడు. అదే అతని కెరీర్ అయింది. ప్రభాస్కు బిర్యానీ అంటే చాలా ఇష్టం. చికెన్, మటన్, రొయ్యలు అనే తేడా లేకుండా అన్ని రకాల బిర్యానీలు లాగించేస్తాడు. బాహుబలి షూటింగ్ టైంలో చీట్ మీల్ సందర్భంగా ఏకంగా 15 రకాల బిర్యానీలు తెప్పించుకుని మరీ తిన్నాడు ప్రభాస్. ప్రభాస్ ఫిజిక్ వెనుక ఉన్న వ్యక్తి లక్ష్మణ్ రెడ్డి. ప్రభాస్ ట్రైనర్ ఇతడే. 2010లో లాస్ వేగాస్లో జరిగిన మిస్టర్ వరల్డ్ పోటీల్లో విజేత ఇతడు. రీసెంట్గా ఇతడికి ఖరీదైన రేంజ్ రోవర్ కారును బహుమతిగా ఇచ్చాడు ప్రభాస్. ప్రభాస్కు తన ఇష్టమైన వ్యక్తులందరినీ డార్లింగ్ అని పిలుస్తాడు. లక్ష్మణ్ కూడా అలానే పిలుస్తాడు. హాలీవుడ్ నటుడు, ఆస్కార్ విజేత రాబర్ట్ డెనిరో అంటే ప్రభాస్కు చాలా ఇష్టం. ఇక బాలీవుడ్కు సంబంధించి రాజ్ కుమార్ హిరానీ సినిమాలు ఇష్టం. ఇంకా తన ఇంటికి వచ్చి ఎవరు వచ్చినా కడుపు నిండా భోజనం పెట్టి పంపించడం ఇంకా ఇష్టం. ప్రభాస్తో నటించిన హీరోయిన్లంతా అతడి ఆత్మీయత, ఆతిథ్యానికి ఫిదా అవుతారు. రకరకాల వంటకాలను ప్రత్యేకంగా తయారు చేయించి హీరోయిన్లకు స్వయంగా తనే వడ్డిస్తుంటాడు ప్రభాస్.